Adhyatma Ramayanam Aranya Kandam షష్ఠ సర్గము. రావణుడు మారీచుని కడక ఎగుట. శ్రీ మహాదేవ ఉవాచ. విచింత్యైవం నిశాయాం స ప్రభాతే రథమాస్థితః రావణో మనసా కార్యం ఏకం నిశ్చిత్య బుద్ధిమాన్ యయౌ మారీచ సదనం పరం పారముదన్వతః మారీచస్తత్ర మునివ జటావల్కలధారకః ధ్యాయన్ హృది పరాత్మానం నిర్గుణం గుణభాసకం సమాధి విరమే పశ్యద్ రావణం గృహమాగతం. ధృతముత్థాయ చాలింగ్య పూజయిత్వా యథావిధి కృతాతిథ్యం సుఖాసీనం మారీచో వాక్యమబ్రవీత్. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, పార్వతి, రాత్రివేళ రావణుడు ఈ విధముగా ఆలోచించెను. ప్రాతకాలము కాగానే ధీమంతుడగు అతడు రథమునెక్కి తన మనసులో ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాను. సముద్రమునకు ఆవలనున్న మారీచుని ఆశ్రమమునకు ఒంటరిగా వెళ్ళెను. అతట మారీచుడు మునివలే జటావల్కమును ధరించి ప్రాకృతము గుణములను ప్రకాశింపజేయు నిర్గుణ పరమాత్మను హృదయములో ధ్యానించుచుండె. సమాధి దశ పూర్తి అయిన పిదప తన ఇంటికి వచ్చిన రావణుని అతడు చూచెను. రావణుని చూడగానే అతను వెంటనే లేచి నిలబడెను. అతనిని ఆలింగనము చేసుకుని విధి విధానముగా పూజించెను. అతిథి సత్కారము చేసిన పిమ్మట రావణుడు స్వస్థుడై కూర్చును. అప్పుడు మారీచుడు అతనితో ఇట్లు పలికెను. సమాగమనమే తత్తే రథేనైకేన రావణ చింతాపరైవాభాసీ హృది కార్యం విచింతయన్ బ్రూహి మే నహి గోప్యం చేత్ కరవాణి తవ ప్రియం న్యాయం చేది బ్రూహి రాజేంద్ర వృజినం మాం స్పృశేన్నహి. రావణ, ఈ సమయమున నీవు ఒంటరిగానే రథారూఢుడవై ఇచ్చటకు వచ్చితివి. నీవు మనస్సున ఏదో కార్యమును గూర్చి ఆలోచించుచు చింతకు లోనట్టుగా తోచుచున్నది. అది రహస్యమైనది కానిచో ఆ కార్యమును నాకు తెలుపుము. రాజేంద్ర, ఆ కార్యము నెరవేర్చుట వలన నాకు పాపమంటనిచో, అది న్యాయసమ్మతమైనదనిచో నీ ప్రియమైన ఆ కార్యమును నేను తప్పక పూర్తి చేసేదను. రావణ ఉవాచ. అస్తి రాజా దశరథ సాకేతాధిపతి కిల రామనామాసుతస్తస్య జ్యేష్ఠ సత్యపరాక్రమః వివాసయామాస సుతం వనం వనజనప్రియం భార్యయా సహితం భ్రాత్రా లక్ష్మణేన సమన్వితం సాస్తే విపినే ఘోరే పంచవట్యాశ్రమే శుభే. తస్య భార్యా విశాలాక్షి సీతాలోక విమోహిని. రామో నిరపరాధాన్ మే రాక్షసాన్ భీమ విక్రమాన్. ఖరం చ హత్వా విపినే సుఖమాస్తేతి నిర్భయ. భగిన్యాః శూర్పణఖాయా నిర్దోషాయాశ్చ నాసికాం. కర్ణౌ చిచ్ఛేద దుష్టాత్మా వనే తిష్టతి నిర్భయః. అతస్త్వయా సహాయేన గత్తా గత్వా తత్ప్రాణవల్లభాం. ఆనయిష్యామి విపినే రహితే రాఘవేణ తాం. త్వం తు మాయాం మృగో భూత్వా హ్యాశ్రమా హ్యాశ్రమాదపనీపనేష్యసి. రామం చ లక్ష్మణం చైవ తదా సీతాం హరామ్యహం. త్వం తు తావత్ సహాయం మే కృత్వా స్థాస్యసి పూర్వవత్. ఇత్యేవం భాషమాణం తం రావణం వీక్ష్య విస్మితః. కేనేదముపదిష్టం తే మూలఘాతకరం వచః. స ఏవ శత్రుర్వధ్యశ్చ యస్త్వన్నాశం ప్రతీక్షతే. రామస్య పౌరుషం స్మృత్వా చిత్తమద్యాపి రావణ. బాలోపి మాం కౌశికస్య యజ్ఞ సంరక్షణాయ సహ. రావణుడు ఇట్లు చెప్పెను. సాకేతపురాధిపతి ద దశరథ మహారాజు ఉన్నాడు కదా. సత్యపరాక్రమముడైన సత్యపరాక్రముడైన రాముడు అతని పెద్ద కుమారుడు. మునిజన ప్రియుడైన తనయుని అతని భార్యతోడ తమ్ముడు లక్ష్మణునితో సహా దశరథుడు అడవులకు పంపివేసెను. వారు భయంకరమైన అడవిలో గల మంగళకరమగు పంచవటిలో ఇప్పుడు ఉన్నారు. అతని భార్య పేరు సీత. ఆమె విశాలమైన కన్నులు కలిగి ముల్లోకములను మోహింపజేయనది అని నేను విని ఉన్నాను. రాముడు నిరపరాధులు అయిన భీము భీమబలులగు నా రాక్షసులను కరుని కరునితో సహా వధించి అడవిలో అతి నిర్భయముగా సుఖముగా నివసించుచున్నాడు. నిర్దోషియగు నా చెల్లెలు శూర్పణఖ యొక్క ముక్కు చెవులు ఖండించి వేసిన ఆ దుష్టాత్ముడు వనములో నిర్భయముగా ఉన్నాడు. కావున అతడికి వెళ్ళి అడవి యందు రాముడు లేని వేళ అతని ప్రాణవల్లభయగు సీతను నీ సహాయంతో హరించి తీసుకుని వచ్చేదను. నీవు మాయామృగ రూపమును దాల్చి రాముని లక్ష్మణుని ఇరువురిని ఆశ్రమం నుండి తప్పించి దూరముగా తీసుకొని పోవలేను. అప్పుడు నేను సీతను అపహరించెదను. నీవు అంత మాత్రము సాయము నా కొరకు చేసి యథాపూర్వముగా నివసించుము అని ఇటులు చెప్పుచున్న రావణుని విస్మయముతో చూచి, సర్వనాశనకరమగు ఈ మాటను నేను ఎవరి చేత ఉప నీకు ఎవరి చేత ఉపదేశించబడినది? నీ నాశనము కొరకై ఎదురు చూచుచున్న శత్రువు వాడెవడో గాని అవశ్యముగా వధార్హుడు.
ఓ రావణ, రాముని పౌరుషమును చూచి నా మనసు ఇంకనూ వికలము పొందుచున్నది. విశ్వామిత్రుని యజ్ఞ సంరక్షణ కొరకై ఇచ్చి వచ్చిన అతడు బాలుడే అయినను ఒకే ఒక్క బాణముతో నన్ను నూరు యోజనముల దూరము గల సముద్ర తీరమున పడవేసెను. ఆగత ఆగతస్విషునైకేన పాతయామాస సాగరే యోజనానాం శతం రామస్తదాదిభయ విహ్వల. స్మృత్వా స్మృత్వా తదేవాహం రామం పశ్యామి సర్వతః. దండకేపి పునరప్యహం వనే పూర్వవైరమనుచింతయన్ హృది. తీక్ష్ణశృంగమృగరూపమేకదా మాదృశైర్బహుభావృతోభ్యయాం. రాఘవం జనకజా సమన్వితం లక్ష్మణేన సహితం త్వరాన్విత. ఆగతో అహమదహంతుముద్యతో మాం విలోక్య శరమేకమక్షిపత్. తేన విద్ధహృదయోऽహమద్భ్రువం రాక్షసేంద్రపతితోऽస్మి సాగరే. తత్ప్రభు తత్ప్రభృత్యహమిదం సమాశ్రితః స్థానమూర్జితమిదం భయార్దితః. రామమేవ సతతం విభావయే భీతభీత ఇవ భోగరాశితః. రాజ్యరత్ రాజరత్నరమణీరథాదికం శ్రోత్రయోర్యదిగతం భయం భవేత్. రామాగత ఇహేతి శంకయా బాహ్యకార్యమపి సర్వమత్యజం. నిద్రయా పరివృతో యదా స్వపే రామమేవ మనసానుచింతయన్. స్వప్నదృష్టిగత రాఘవం తదా బోధితో విగత నిద్రాస్థితః. తద్భవాన తద్భవానపి తద్భవానపి విముచ్య చాగ్రహం రాఘవం ప్రతిగృహం ప్రయాహి భో. రక్ష రాక్షసకులం చిరాగతం తత్స్మృతౌ సకలమేవ నశ్యతి. తవ హితం వదతో మమ భాషితం పరిగృహాణ పరాత్మని రాఘవే. నాటి నుండి భయాకులుడనై దానినే తలచి తలచి అంతటా అన్ని చోట్ల రాములని దర్శించుచున్నాడను. పూర్వ వైరమును మనసులో స్మరించి మరలా నేను ఒకనాడు దండకారణ్యములో నా వంటి వారితో కూడి వాడి కొమ్మలు గల మృగరూపమును ధరించిపోయి సీతతో కూడి ఉన్న వానిని లక్ష్మణుడు అనుసరించుచున్న వానిని రాఘవుని చంపుటకు ఉద్యమించి త్వరము త్వరగా ముందుకు పోగా నన్ను చూసి అతడు ఒక బాణమును విడిచాడు. రాక్షసేంద్ర, అది హృదయమున నాటుకొనగా నేను ఆకాశమునకెగిరి గిరగిరా తిరుగుచూపోయి సముద్రమున పడితే ఆనాటి నుండి నేను మిక్కిలి భీతి చెంది ఈ స్థానమును నిర్భయము నిర్భయమైనదిగా భావించి ఇచ్చట నివసించుచుంటిని. రాజు, రత్నము, రమణి, రథము వంటి రకాము రకార రకారముతో ప్రారంభమగు భోగ సామాగ్రుల పేర్లు, రకారముతో కూడిన పదములు ఏవైనా సరే ఇవి నా చెవిని సోకగానే రాముడు గుర్తుకు వచ్చి భయము కలుగుచున్నది. అంతెందుకు, చెవిన పడితే చాలు చెప్పరానంతటి గుబులు కలుగుచున్నది. అందువలన నేను భోగ సముదాయములకు భయపడిన వాని వలె రామునే సంతతము ధ్యానించుచున్నాను. ఇతడుకు రాముడు వచ్చి ఉండలేదు కదా అని అనుమానముతో సమస్త బాహ్య కార్యములను విడిచిపెట్టితిని. నిద్రకు వశమై పడక మీద పడి ఉన్న సమయమునందు కూడా మనసులో లోపల రామునే విడవకుండా ఎడతెరిపి లేకుండా స్మరించుచుండెదను. ఈ విధముగా రాముడు స్వప్నములో దర్శనమిచ్చినను నిద్రాభంగమై భయముతో మేల్కొని నిద్ర విడిచి కూర్చుని ఉందును. కావున రావణ, నీవు కూడా రాముని పట్ల విరోధమును వదిలి నీ ఇంటికి మరలిపొమ్ము. చిరకాలముగా కొనసాగి వచ్చుచున్న రాక్షస కులమును రక్షింపుము. వైరభావముతో రాముని స్మరించిన ఎడల సమస్తము నశించిపోవును. నేను నీకు హితమును చెప్పుచున్నాను, నా సలహాను పాటింపుము. పరమాత్మయగు రాముని యందు విరోధమును వదిలిపెట్టుము. పరమకరుణాశీలుడగు రఘునందనుని భక్తితో భజింపుము. త్యజ విరోధమతిం భయ భక్తితః పరమకారుణికో రఘునందన. అహమశేషమిదం మునివాక్యతో అశృణవమాదియుగే పరమేశ్వరః. బ్రహ్మణార్థిత ఉవాచ తం హరిః కిం తవేప్సితమహం కరవాణి తత్. బ్రహ్మణోక్తమరవిందలోచన త్వం ప్రయాహి భువి మానుషం వపుః. దశరథాత్మజ భావమంజసా జహి రిపుం దశకంధరం హరే. నేను నారదముని వల్ల ఈ విషయములన్నింటినీ విని ఉంటిని. ఆదియుగములో అనగా కృతయుగములో సత్యయుగములో బ్రహ్మదేవుడు ప్రార్థింపగా పరమాత్మయగు శ్రీహరి అతనిని నీ కోరిక తెలుపుము, దానిని పూరింతును అని చెప్పెను. అంతా బ్రహ్మ భగవానుతో ఇట్లనెను: కమలనేత్ర శ్రీహరి, నీవు మానుష రూపమున భూమిపై అవతరింపుము. వేగమై దశరథ నందనుడైన రామునిగా జన్మించి దేవద్రోహియగు దశముఖుని సంహరింపుము అని ప్రార్థించెను. అతో న మానుషో రామః సాక్షాన్నారాయణో వ్యయః మాయామానుషవేషేణ వనం యాతోతి నిర్భయః. భూభారహరణార్థాయ గచ్చతాత గృహం సుఖం. శ్రుత్వా మారీచ వచనం రావణ ప్రత్యభాషత. పరమాత్మా యదా రామః ప్రార్థితో బ్రహ్మణా కిల మాం హంతుం మానుషో భూత్వా యత్నాదిహ సమాగతః.
కరిష్యత్యచిరాదేవ సత్యసంకల్ప ఈశ్వరః. అతోహం యత్నతః సీతాం మానేష్యామ్యేవ రాఘవాత్. వధే ప్రాప్తే రణే వీర ప్రాప్స్యామి పరమం పదం. యద్వా రామం రణే హత్వా సీతాం ప్రాప్స్యామి నిర్భయః. తదుత్తిష్ఠ మహాభాగ విచిత్రం మృగరూపధృక్. రామం సలక్ష్మణం శీఘ్రం ఆశ్రమాదతి దూరతః. ఆక్రమ్య గచ్చ త్వం శీఘ్రం సుఖం తిష్ఠ యథా పురా. అతః పరం చేత్ యత్కించిత్ భాషసే మద్విభీషణం. హనిష్యామ్యసి నానేన త్వామత్రైవ న సంశయః. మారీచస్తద్వచః శ్రుత్వా మారీచస్తద్వచః శ్రుత్వా స్వాత్మన్యేవాన్వచింతయత్. కావున రాముడు మానవుడు కాదు, సాక్షాత్తు అవ్యయుడు నారాయణుడు. మాయామానుష వేషముతో భూభార హరణార్థమై అతి నిర్భయుడై అడవులకు అరుదించెను. నాయనా, క్షేమముగా ఇంటికి మరలిపొమ్ము అని మారీచుడు పలికిన మాటలు విని రావణుడు బదులు పలికెను. బ్రహ్మ ప్రార్థించగా పరమాత్ముడే రాముడై మానవుని రూపమున నన్ను సంహరించు ప్రయత్నముతో ఇచటకు వచ్చి ఉండినచో ఆ స్వామి వెంటనే తప్పక అట్లే చేయును. ఏలనన ఈశ్వరుడు సత్యసంకల్పుడు కనుక నేను తప్పక ప్రయత్నించి రామచంద్రుని దగ్గర నుండి సీతను తీసుకుని వచ్చేదను. ఓ వీరుడా, రామునితో యుద్ధము చేయుచు నేను సంహరింపబడినచో పరమపదమును పొందుదును. లేని ఎడల రాముడు పరమాత్మ కానిచో రణరంగమును వధించి నిర్భయముగా సీతను పొందెదను. కాబట్టి భాగ్యవంతుడా, లెమ్ము, విచిత్రముగు మృగరూపమును ధరించి శీఘ్రముగా శీఘ్రముగా రామలక్ష్మణులను ఆశ్రమం నుండి అతి దూరమునకు కొనిపొమ్ము. పెదప పూర్వములే నీ ఆశ్రమము చేరి సుఖముగా నుండు. ఇంకనూ నన్ను భయపెట్టుటకై ఏదేని మాట్లాడినచో నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను ఈ ఖడ్గముతో నరికి వేసేదను అనగా మారీచుడు మనసులో ఇట్లనుకొనెను. యది మాం రాఘవో హన్యాత్ తదా ముక్తో భవార్ణవాత్. మాం హన్యాద్యది చేత్ దుష్టస్తదా మే నిరయో ధ్రువం. మాం హన్యాద్యది చేత్ దుష్టస్తదా మే నిరో నిరయో ధ్రువం. ఇతి నిశ్చిత్య మరణం రామాదుత్థాయ వేగతః అబ్రవీత్ రావణం రాజన్ కరోమ్యాజ్ఞాం తవ ప్రభో. అబ్రవీద్రావణం రాజన్ కరోమ్యాజ్ఞాం తవ ప్రభో. ఇత్యుక్త్వా రథమాస్థాయ గతో రామాశ్రమం ప్రతి. శుద్ధజాంబూనద ప్రఖ్యో మృగో భూద్రౌప్యబిందుకః. రత్నశృంగో మణిఖురో నీలరత్నవిలోచనః.
విద్యుత్ ప్రభో విముగ్ధాస్యో విచచారవనాంతరే రామాశ్రమపదస్యాంతే సీతాదృష్టి పథే చరన్ క్షణం చ ధావచ్చవతిష్ఠతే క్షణం సమీపమాగత్య పునర్భయావృత ఏవం సమాయాం మృగవేషరూపధృక్ చచార సీతాం పరిమోహయన్ ఖలః. ఒకవేళ నన్ను రాముడు సంహరించినచో సంసార సముద్రము తరించిపోయేదను. అటుల కాక ఈ దుష్టుడు నన్ను చంపినచో నాకు నరకము తప్పదు, ఇది నిశ్చయం అని విచారించి శ్రీరాముని చేతనే తన మరణము మేలని నిశ్చయించుకొనెను. అతడు వెంటనే లేచి రావణునితో, రాజా ప్రభు, నేను నీ ఆజ్ఞను పాలించెదను అని పలికి అతని రథమును అధిరోహించి రాముని ఆశ్రమం వైపు సాగిపోయి. పిమ్మట మారీచుడు వెండి వెండి మచ్చలు గల శుద్ధ బంగారు వన్నె కలిగిన అంబురము గొలుగు మృగరూపమును దాల్చెను. రత్నముల వంటి కన్ కొమ్ములు కలిగి, మణుల వంటి గిట్టలతో, నీలమణుల వంటి నేత్రముతో, మెరుపు మెరుపు వలె కాంతితో మెరియుచు సుందరమైన వదనముతో ఆ మృగము వనమునందు రాముని ఆశ్రమము చెంత సీత సీత ముందు అటు ఇటు తిరగాడసాగిన. క్షణములో పరిగెడును, క్షణములో నిల్చును. దరికి చేరి భయపడి చెంగు చెంగున ఎగిరెగిరి పరుగుడిచుండెను. ఈ విధముగా ఆ దుష్టుడు మాయామృగ వేషధారి అయి సీతను మోహింపజేయుచు అందందే తిరుగాడసాగి. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే షష్ఠ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఆరవ సర్గము సమాప్తము. సప్తమ సర్గము మారీచవధ సీతాపహరణము. శ్రీ మహాదేవ ఉవాచ. అథ రామోపి తత్సర్వం జ్ఞాత్వా రావణచేష్టితం ఉవాచ సీతమేకాంతే శృణు జానకి మే వచః.